Nizamabad municipal corporation incharge revenue officer Narender ఇంట్లో ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి nizamabad ఏసీబీ అధికారులు municipal corporation superintendent incharge revenue అధికారి నివాసంలో తనిఖీలు చేపట్టారు. నగరంలోని వినాయక్ నగర్లో గల అశోక్ టవర్లోని నరేందర్ ఇంటిలో ఈ సోదాలు చేస్తున్నారు. ఆదాయానికి మించి ఆస్తులను కూడబెట్టారన్న ఫిర్యాదు మేరకు ఈ తనిఖీలు నిర్వహిస్తున్నట్లుగా తెలుస్తోంది. nizamabad మున్సిపాలిటీగా ఉన్నప్పుడు చిరు ఉద్యోగిగా ప్రస్థానాన్ని ప్రారంభించి ఇన్ఛార్జ్ డిప్యూటీ కమిషనర్ హోదా వరకు పనిచేసిన నరేందర్ పై ఏసీబీ అధికారులు దృష్టి సారించడం బల్దియాలో కలకలం రేపింది. మున్సిపాలిటీ నుంచి మున్సిపల్ కార్పొరేషన్ గా మారినప్పటికీ nizamabad కేంద్రంగానే విధులు నిర్వహిస్తున్న ఆయనపై ఆరోపణలున్నాయి. గతంలో రెవెన్యూ బిల్ కలెక్టర్ గా పనిచేసిన సమయంలోనూ పెన్షన్ డబ్బులను కాజేశాడని సస్పెన్షన్ కు గురయ్యారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు నరేందర్ కు బోధన్ మున్సిపాలిటీకి బదిలీ చేసిన రాజకీయ అండతో ఇక్కడి నుంచి బదిలీ కాలేదని తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి భూపతిని అడిగి తెలుసుకుందాం ఫోన్ లైన్ ద్వారా. భూపతి.
శ్వేత, nizamabad మున్సిపల్ కార్పొరేషన్ లో ఏసీబీ అధికారులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. మున్సిపల్ కార్పొరేషన్ లో ఇన్ఛార్జ్ రెవెన్యూ అధికారిగా పనిచేస్తున్న నరేందర్ ఇంట్లో ఏసీబీ అధికారులు తనిఖీలు నిర్వహిస్తున్న పరిస్థితి నెలకొంది. ఈ రోజు తెల్లవారుజాము నుంచి మున్సిపల్ కార్పొరేషన్ ఇన్ఛార్జ్ అధికారి నరేందర్ ఇంట్లో తనిఖీలు చేపడుతున్న పరిస్థితి నెలకొంది. ఆదాయానికి మించి ఆస్తులు కూడబెట్టారనే ఫిర్యాదు మేరకు ఈ తనిఖీలు నిర్వహిస్తున్నట్లు ఏసీబీ అధికారులు చెబుతున్న పరిస్థితి నెలకొంది. అయితే nizamabad మున్సిపాలిటీ సంబంధించి కార్పొరేషన్ పరిధిలో పనిచేస్తున్న నరేందర్ అక్రమాస్తులు, ఆదాయానికి మించి ఆస్తులు కలిగి ఉన్నారనే ఆరోపణలు నేపథ్యంలో ఈ ఈ తనిఖీలు నిర్వహిస్తున్నట్లు తెలుస్తుంది. తెల్లవారుజామున నాలుగు గంటల నుంచే ఇంట్లో సోదాలు కూడా చేస్తున్న పరిస్థితి నెలకొంది. నరేందర్ ఇంట్లో పలు కీలక డాక్యుమెంట్లతో పాటు బంగారు ఆభరణాలను, విలువైన వస్తువులను కూడా ఆ ఏసీబీ అధికారులు స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తుంది. నరేందర్ తో పాటు అతని సమీప బంధువులు బినామీ ఇండ్లలో కూడా దాడులు నిర్వహించేందుకు కూడా ఏసీబీ అధికారులు సమాయత్తం అవుతున్నట్లు తెలుస్తుంది. దీంతో ఒక్కసారి nizamabad కార్పొరేషన్ లో తీవ్ర కలకలం రేపుతున్న పరిస్థితి నెలకొంది. Shweta.
Right Bhupathi, thank you.
ఏసీబీ సోదాలు అంటే దేనికి?